ఓం గం గణపతయే నమః. నరసింహస్వామి అవతారం అనగానే మనకు ఆయన యొక్క ఉగ్రరూపం గుర్తుకు వస్తుంది. ఆ ఉగ్రరూపం గుర్తుకు వచ్చిందంటే మనం కాస్త భయపడిపోతాం. అలాంటిది ఆయనతోనే మాట్లాడగలిగే ఒక భక్తురాలు ఉంది. అలాగే ఆ శ్రీకృష్ణ భగవానుడితో సంభాషించినటువంటి పరమ భక్తురాలు శ్రీమాత పాదసేవనం. ఆమెకు దాదాపు 74 ఏళ్ల వయస్సులో ఆ నరసింహస్వామికి ఒంటరిగా ఉంటూ సేవ చేసుకున్నటువంటి పరమ భక్తురాలు ఆమె. ఈ సంఘటన జరిగింది ఎప్పుడు అంటే 2006 సంవత్సరంలో ఈ సంఘటన జరిగింది. మాతా పాదసేవనం గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మా ఆధ్యాత్మిక వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. మాతా పాదసేవనం ajerbaijan అనే దేశానికి చెందినది. ఒకసారి iskcon వారు ఆమెకు శ్రీల ప్రభుపాదుల వారి భగవద్గీతను అందించడం జరిగింది. ఆ భగవద్గీతను ఆమె చదువుతుంది. ఆ చదివిన తర్వాత ఆ శ్రీకృష్ణ భగవానుడికి పరమ భక్తురాలుగా మారిపోతుంది. మారిపోయిన తర్వాత ఆమె తన ఆస్తిని అంతటిని బాక్ నగరంలోని iskcon మందిరానికి రాసిస్తుంది. రాసిచ్చి ఆమె అక్కడే ఒక చిన్న గదిలో నివసిస్తుంది. అక్కడ ఉండే భక్తులందరూ కూడా ఆమెను ఏమనేవారంటే ఆ శ్రీకృష్ణ భగవానులతో సంభాషించేది అని చెబుతారు. ఆమెకు శ్రీకృష్ణుడిపై ఉండే భక్తి ఎలాంటిదంటే ఆయన కోసము చిన్న చిన్న బొమ్మలను తీసుకొని వచ్చి ఆయనకు ఆడుకోమని ఇచ్చేది. అంత భక్తితో ఆమె ఉండేది. ఆమె ఆ భక్తులందరితో ఏమని చెప్పేదంటే, నాతో ఆ గోపాలుడు ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యి అని చెబుతాడు అని ఆ భక్తులందరితో చెబుతుంది. అప్పుడు గోపాలుడంటే ఎవరు అని వాళ్ళందరూ అడుగుతారు. అప్పుడు ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క ప్రతిమను తీసుకొచ్చి ఈయనే గోపాలుడు అని చూపిస్తుంది. ఒకసారి ahobilam నరసింహస్వామి డాక్యుమెంటరీని ఆమె చూడడం జరిగింది. అందులో ఏముందంటే, ఎగువ ahobilam గుడి ఒక దట్టమైన అడవిలో ఉండి ఒక కొండ గుహ లోపల ఆ నరసింహస్వామి ఉన్నాడని, ఆయనకు అక్కడ ఆయన దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేది. ఎందుకు అంటే ఇప్పుడంటే రహదారులు ఉన్నాయి, అప్పుడు సరైన రహదారులు లేకపోవడం వలన అక్కడికి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉండేది. అక్కడ ఒక పూజారి వారానికి ఒకసారి మాత్రమే వచ్చి ఆ స్వామికి పూజ చేసుకొని వెళ్ళేవాడని, అలాగే సాయంకాలం అయ్యిందంటే ఆ కొండ చుట్టూ అంటే ఆ గుహ చుట్టూ రకరకాలైన క్రూర మృగాలు అంటే పులులు, సింహాలు, పాములు ఇలాంటివి అక్కడికి వస్తూ ఉండేవని, అవి ఉండడం వలన అక్కడికి ఎవరు కూడా వెళ్ళలేరని కూడా ఆ డాక్యుమెంటరీలో చెప్పడం జరిగింది.
ఆమె ఆ డాక్యుమెంటరీని చూసిన తర్వాత ఆ మరుసటి రోజు నుంచి ఆ నరసింహస్వామికి సేవ చేయాలని ఆ శ్రీకృష్ణ భగవానుడు తనతో చెప్పాడని, అసలు ahobilam ఎలా వెళ్ళాలి అని అందరినీ అడుగుతుంది. అప్పుడు ఆ అడిగిన వాళ్ళు మరియు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆమెతో ఏమంటారంటే, నీవు ఈ వయసులో అక్కడికి వెళ్ళడం చాలా కష్టం, ఎందుకంటే అక్కడ ఎన్నో క్రూర మృగాలు ఉన్నాయి, దానికి తోడు నీకు సహాయంగా ఎవ్వరూ ఉండరు, కాబట్టి నువ్వు వెళ్ళకపోవడమే మంచిది అని అందరూ చెప్తారు. కానీ వారి మాటలు ఏవీ పట్టించుకోకుండా ఆమె ahobilam వెళ్ళాలని నిశ్చయించుకుంటుంది. అయితే ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలని అందరిని అడుగుతూ ఏదో ఒక రకంగా అక్కడికి చేరుకుంటుంది. ahobilam చేరుకున్న తర్వాత అక్కడ ఆ పూజారి సహాయంతో ఆమె కొండ మీదకి వెళుతుంది. వెళ్ళి నేను ఆ స్వామికి పూజ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను, ఆ స్వామికి సేవ చేసుకుంటాను అని చెబుతుంది. అప్పుడు ఆ పూజారి ఆమెతో ఏమంటాడంటే, అమ్మా నువ్వు ఇక్కడ ఒక్కదానివే అవుతావు, నీకు ఎవ్వరూ తోడుగా ఉండరు, కాబట్టి ఇక్కడ క్రూర మృగాలు కూడా ఉంటాయి, అందుకు నువ్వు ఇక్కడ ఉండకపోవడమే మంచిది తల్లి అని అంటాడు. అప్పుడు ఆమె అంటుంది, ఏమంటుందంటే ఆమె చెప్పినటువంటి మాటలు ఎంతో మహిమాన్వితమైనవి. ఆ శ్రీకృష్ణ భగవానుడు చంపాలి అనుకుంటే ఎవ్వరూ ఆపలేరు, అలాగే ఆ స్వామి రక్షించాలి అనుకుంటే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఎవ్వరూ ఏమి చేయలేరు అని చెబుతుంది. ఆ మాటలు విన్న పూజారి ఏమీ అనకుండా వెళ్ళిపోతాడు. ఇది కదా కృష్ణ భక్తి అంటే. ఒకసారి పూజారి ఆ స్వామి పూజ ముగించుకొని కాస్త చీకటి పడుతున్న సమయంలో గ్రామానికి బయలుదేరుతుంటారు. ఆ బయలుదేరినటువంటి సమయంలో మాతా padasevanam ఇంటి నుంచి కొన్ని వస్తువులు కింద పడినటువంటి శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం విన్న ఆ పూజారి ఆమెపై ఏదో క్రూరం జంతువు దాడి చేసినట్టుగా ఉంది, అందుకే శబ్దాలు వస్తున్నాయి అని అనుకొని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మరుసటి రోజు వచ్చి అదే విషయమై మాతా పాదసేవనంను అడుగుతాడు. అప్పుడు ఆమె చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, నేను ఆ స్వామి కోసము వంటలు చేశాను, కానీ ఆ స్వామి తినమంటే నేను వేరే చోట భోంచేసి వచ్చాను, నేను తినను అన్నాడు. అందుకే నాకు కోపం వచ్చి ఆయనపై అలిగాను, అందుకే నేను నా చేతిలో ఉన్నటువంటి ప్లేట్లను విసిరివేశాను అని ఆమె చెబుతుంది. ఆ మాటలు విన్న పూజారికి నోటి నుండి మాట రాలేదు. ఆమె భక్తికి ఆయన మనసులోనే నమస్కారం చేసుకుని వెళ్ళిపోతాడు. అక్కడనే ఆ స్వామి యొక్క దర్శనానికి వచ్చినటువంటి భక్తులలో ఒక భక్తుడు ఆమెతో ఇలా అడుగుతాడు, అమ్మా నువ్వు ఇన్ని రోజుల నుంచి సేవ చేసుకుంటూ ఉన్నావు కదా, మరి ఏ జంతువు కూడా నీపై దాడి చేయలేదా అని అడుగుతాడు. అప్పుడు ఆమె చెబుతుంది, నాపై ఏ క్రూర జంతువు కూడా దాడి చేయలేదు. కానీ ఒకసారి నాగుపాము కాటు వేసింది. ఆ కాటు వేసినప్పుడు నేను ఆ స్వామి దగ్గరికి వెళ్ళి వేడుకున్నాను, స్వామి నేను నీ కోసం ఇక్కడ సేవ చేయడం కోసమే ఇక్కడికి వచ్చాను, నా సేవ నీకు అవసరం అనుకుంటే నన్ను రక్షించు స్వామి అని వేడుకున్నాను అని చెబుతుంది. అప్పుడు ఆ స్వామి పక్కనే ఉన్నటువంటి చరితామృతంలోని నీటిని తీసుకొని ఆ నీటితో అక్కడ ఆ పాము కాటు వేసిన చోట శుభ్రం చేయమని చెప్పాడు. అప్పుడు నేను అలాగే చేశాను, నాకు ఇంకా ఏమీ కాలేదు అని ఆమె చెబుతుంది. ఈ విషయాలన్నీ కూడా ఆమె జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మాత్రమే. ఇలాంటి భక్తులను చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, ఆ భక్తి పారవస్యంతో ఉంటే భగవంతుడే మన కోసం దివి నుంచి భువికి దిగి వస్తాడని. ఎంతైనా మనము ఆయన బిడ్డలమే కదా. మనమంతా మనకు నచ్చిన నామంతో ఆయన రూపాన్ని తలుచుకుని శరణాగతి చెందితే మన ప్రతి అడుగులోనూ వెన్నంటే ఉంటాడు. జై శ్రీరామ్.